చక్కగా ఒక పది లక్షలు ఉంది ఫిక్స్డ్ డిపాజిట్, ఒక ఎనిమిది వేలు రెంట్ మీకొస్తది.
నేను ఇల్లు కొన్నప్పుడు అట్లనే చేసిన మేడం. నేను లోన్ పెట్టుకుంటే ఏమన్నా పని చేసుకొని
చక్కగా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే సరిపోయేది. ఎట్టి వీడితో అక్రమ సంబంధం ఎందుకమ్మా?
పెళ్లి చేసుకొని పెళ్లి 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 అంటే కూడా పెళ్లి కూడా చేసుకొని లేడు మేడం. వద్దా అంటే వద్దా అని చెప్పేసి నేను చేసుకుంటా చేసుకుంటా అని చెప్పుకుంటూ వచ్చిండు.
ఆ!
అన్ని టూర్లు వేసుకొని తిరగడము, ఎక్కడంటే అక్కడ విచ్చలు మా దగ్గర ఊర్లో అందరికీ సెకండ్ వైఫ్ సెకండ్ వైఫ్ అని చెప్పుకొని తిరిగిండు.
హ్మ్.
వాళ్ళ ఊళ్ళో కూడా అందరికీ తెలుసు. వాళ్ళ అక్కడ జహీరాబాద్ దగ్గర నాల్కల్ మండలం.
హ్మ్.
ఇక మొన్న పిఎస్లో కూడా కంప్లైంట్ చేస్తే ఎస్ఐ పిలిపించి మాట్లాడిండు.
హ్మ్.
అతని కొంచెం పొలిటికల్ అనమాట, బీఆర్ఎస్ లీడరు, ఎంపీటీసీ ఉండు.
హ్మ్.
అయితే వాళ్ళ బాబా ఏమన్నాడంటే డీసీఎంఏ చైర్మన్ ఉండు అనమాట ఇక్కడ సిటీలో.
హ్మ్.
అతని రికమెండేషన్తో బయటకు వచ్చేసిండు. ఇక ఎస్ఐ ఏమన్నా డబ్బుల మ్యాటర్ ఉంది ఇక సివిల్ మ్యాటర్ బయట చూసుకోండి అని చెప్పేసి అన్నాడు కోర్టులో.
హ్మ్.
నేను అన్నాను నెల నెల మెయింటెనెన్స్ ఇస్తే ఓకేనమ్మా అంటే నాకు వద్దు సార్ అని చెప్పేసి నేను అన్నా.
హ్మ్.
అంటే నాకు మొత్తం డబ్బులు ఒకటేసారి ఇప్పించేసేయండి సార్ అని చెప్పేసి అంటే సివిల్ మ్యాటర్ కదా కోర్టులో చూసుకోండి.
ఆ! డబ్బులొకటే కాదు చీటింగ్ కూడా ఉంది కదమ్మా!
ఇవన్నీ ప్రూఫ్స్. చీటింగ్ చేసిండు అంటే నువ్వు కూడా చీటింగ్ నువ్వు కూడా చీటింగ్ చేసినావు కదా అని మాట్లాడుతున్నారు.
సహజీవనం ఉంది కదా!
ఎక్కడ అది నేను మ్యారేజ్ చేసుకుంటాను, నా లైఫ్లోకి నేను రమ్మని చెప్పలేదు అతనికి.
ఏం చీటింగ్ నువ్వు? హ్మ్. అతను మ్యారేజ్ చేసుకుంటాను అంటే నువ్వు కమిట్ అయ్యావు.
అట్లా అది నేను ఏవి కూడా వాడుకోలే మేడం.
మరి నువ్వు చీట్ చేసింది ఎక్కడ? అతని డబ్బులేమన్నా వాడుకున్నావా?
మాకు పని చేసుకొని పోవడానికి ఇప్పుడు మా దీన్ని మాకే పెట్టుకుంటూ వస్తున్నాడు ఆయన.
హ్మ్.
రెంట్ వేయడము ఇట్లా ఒకటి వేసి ఒకటి వేయడం అనమాట. ఇక తినడానికి ఉంటే రెంట్కు ఉండదు, రెంట్కుంటే తినడానికి ఉండదు.
హ్మ్.
ఈ గొడవలలో నేను ఏం చేసిన అంటే సిటీకి వచ్చేసిన. ఇక్కడ ఇస్మా మేము వచ్చి ఇప్పుడు ఇంకా వన్ ఇయర్ కాలేదు మేడం.
ఎంత కాలం అయింది వచ్చేసి?
మా పిల్లలకి ఈసారి ఇక్కడ తీసుకొచ్చి పటాన్చెరులో వేసాము, గవర్నమెంట్లోనే వేసినాం ఇంగ్లీష్ మీడియం, అక్కడే చదివించుకుంటున్నా.
ఆ! ఓకే. హ్మ్.
ఇక్కడ వరకు కూడా వచ్చేసిండు. ఇప్పుడు ఒక సిక్స్
నువ్వు ఏ జాబ్ చేస్తున్నావా ఏమన్నా?
కంపెనీలోకి వెళ్ళిన మేడం.
హ్మ్.
కంపెనీలో డ్యూటీ చూసుకొని డ్యూటీకి వెళ్తే రెండు రోజులు పోయినా మూడో రోజు వచ్చి పని చేపించేసిండు.
ఎందుకు?
పని చేసుకోవద్దంట, పని చేసుకుంటే ఇంకెవరు అలవాటు అవుతారో అన్నట్టుగా ఆయన ఫీలింగ్.
కాదమ్మా! నువ్వు పోలీస్ స్టేషన్‌లో ఆ పంచాయతీ ఏదో తేల్చుకోవాలి కదా!
పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చెప్తే ఇప్పుడు ఆయన రికమెండేషన్ చేయించుకుంటుండు కదా. ఎక్కడికి సఖి సెంటర్లో పెట్టినా సఖి సెంటర్ వాళ్ళు ఫోర్ ఫైవ్ టైమ్స్ కాల్ చేస్తే కూడా నేను ఎంపీటీసీ ఉన్నా మేడం అని అంటుండంట.
ఆ! హ్మ్.
రావట్లేడు అక్కడికి కూడా.
మరి కేసేసుకోవచ్చు కదా నువ్వు.
ఇప్పుడు వచ్చే ఐదు పది లక్షలకు నాకు వెనక మగపిల్లలు ఎవ్వరు లేరు మేడం. ఎక్కడ తిరుగుతా నేను?
హ్మ్. పోలీస్ స్టేషన్‌కి రాడు.
ఎక్కడికి రావట్లేడు.
సఖీ కేంద్రాలకి రాడు.
నేను ఎక్కడికి పిలిస్తే కూడా
ఒక్క నిమిషం ఎవడు రాడు. ఇట్లాంటి బూతు పంచాయతీలు చేసినోడు ఎవడు రాడు బయటికి. అప్పుడు నీకున్న ఆప్షన్ ఏంటి? జుట్టు పట్టుకొని కోర్ట్‌కి రప్పించటం.
ఇప్పుడు నేను మీడియాకి ఎక్కుతానని చెప్పేసి అన్నాను.
ఆ!
మీడియాకి ఎక్కుతానంటే ఈరోజు పొద్దున మళ్ళీ వేరే వాళ్ళకి ఫోన్ చేసి, మా పక్కన వాళ్ళకి ఫోన్ చేసి నేను ఎక్కడో భయం తట్టుకుంటుంది ఇక మీడియాకి ఎక్కుతాను, ఎస్పీ ఆఫీస్కి వెళ్తాను అన్నీ చెప్పినాను.
ఆ! హ్మ్.
సఖి భరోసా సెంటర్కి వెళ్తే ఎస్ఐ ఎస్ఐ చెప్పిండంట ఆమె కూడా వాడుకున్నది అతనికి అని చెప్పేసి. అక్కడ వెళ్తే అక్కడ మేడం కూడా నువ్వు కూడా అతన్ని వాడుకున్నావు కదా అని చెప్పేసి ఆమె కూడా అంటుంది.
హ్మ్. ఏం వాడుకున్నావు నువ్వు?
నేను అన్నా నాకు చీటింగ్ చేస్తుండు కదా మేడం, నా డబ్బులు అడిగితే ఇవ్వట్లేడు, అతను మాకు చేసేది ఏంది, నేను ఏదో ఒక పని చేసుకొని నేను బతుకుతా అంటే అతను అట్లా వినట్లేడు అసలుకి.
హ్మ్.
ఇప్పుడు అన్ని విధాలు చేసేసి మాకు అప్పుల పాలు చేసేసి మాకు మొత్తం రోడ్లో తీసుకొచ్చి ఇళ్ళ పెట్టేసిండు. పిల్లలకు మొత్తం అందరికీ తెలిసిపోయింది. ఇన్ని రోజులు ఇట్లా చేసి ఇప్పుడు ఇట్లా భాగవతం చేసేసిండు.
మీ ఇంట్లో వాళ్ళేమంటున్నారు?
మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మమ్మీ వాళ్ళతో మాట్లాడట్లే, ఇతని దిక్కేలే అందరు దూరం అయిపోయారు. మేమేమైనా అతనికి ఇచ్చినామా అని చెప్పేసి అంటారు అనమాట.
కరెక్టే కదా! పోలీసులు చెప్తున్నది డీవీసీ సఖీ కేంద్రం వాళ్ళు.
ఫోన్ చే ఫోన్ చేసిండంట మా మమ్మీ వాళ్ళకి.
హ్మ్.
మా పెద్దనాన్న కొడుకు ఒక అతను మాట్లాడతాడు. సరే ఇగో ఆయన అట్లా అంటుడు. మా మమ్మీ వాళ్ళు ఏమన్నారంట, నీకు ఇయ్యలేము మా బిడ్డని అని చెప్పేసి అన్నారట.
హ్మ్.
మేము రాము అని చెప్పేసి అన్నారట.
నీకు ధైర్యం లేదా?
ధైర్యం ఎందుకు లేదు, ధైర్యం ఉండబట్టి ఇంత దూరం వరకు వచ్చాను.
హ్మ్. అతన్ని వదిలించుకోవడం చేత కాదా?
చేతనైతే వద్దనుకోని కదా మేడం. ఇన్ని రోజులు నేను కావాలి ఏదో ఇప్పుడు మంచో చెడో కలిసిమెలిసి ఉన్నదానికి అట్లనే కంటిన్యూ చేసినాము. నా అదృష్టం ఖరాబ్ ఉందా ఏముందా అయింది అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు మేడం, నాకు మా ఆయన ఉన్నప్పుడే ఆపరేషన్ అయింది.
ఇతనితో మీకేమి ప్రెగ్నెన్సీ గాని ఏమి రాలేదా? హుహు.
అయితే ఇప్పుడు మా అత్త వాళ్ళ దగ్గర ఇంకొక ప్రాపర్టీ ఉంది. మా అత్త పేరు మీద ఒక మూడు కోట్ల ప్రాపర్టీ వరకు ఉంటుంది ఇల్లు.
హ్మ్.
మాది రోడ్ సైడ్ ఫీజు మా అత్త పేరు మీద ఉంది. ఈయన దిక్కెళ్ళి ఎవ్వరు కూడా దగ్గర తీయరన్నమాట ఇక నన్ను. ఆ కేసులు వేపిస్తా, పిల్లలు పెద్ద అయినాక ఆస్తి ఇప్పిస్తా, పిల్ల పెళ్లి చేస్తా, ఏదో ఒకటి చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తుండ అనమాట. చేసిన విధవ పనులు అన్నీ చేసి ఇప్పుడు ఏదన్నా మాట్లా ఒప్పుకున్నాడు మేడం. ఒకరి దగ్గర పెద్దవాళ్ళ దగ్గర పిలిపించి మాట్లాడిన ఒప్పుకున్నాడు, ఇస్తా అని చెప్పేసి.
ఏమిస్తాడు పది లక్షలా?
టెన్ ల్యాక్స్ ఒప్పుకున్నాడు ఆల్రెడీ.
నీకు పది లక్షలు ఇస్తే చాలా?
నాకు అవసరం, నేను థర్టీ ల్యాక్స్ వరకు అడిగాను మేడం. ఇన్ని రోజులు సంది ఉన్నాడు కదా నాతోని, నా టెన్ ల్యాక్స్ కలిపి అందులో ట్వంటీ ల్యాక్స్ వేసి నాకు థర్టీ ల్యాక్స్ ఇప్పిమని అంటే తను ఏమన్నదంటే ఇద్దరు సైడు న్యాయం చేయాలి కదా అని చెప్పేసి ఏదో అయింది అయిపోయింది అని నీ డబ్బులు నీకు వస్తే చాలు కదా అని చెప్పేసి ఆ మేడం ఇప్పిస్తాని ఈ ఓకే చెప్పించింది. ఓకే చెప్పిండు కూడా అతని. ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు.
హ్మ్.
ఆ మేడం ఉంది, అతని సైడ్ నుంచి ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. రెండు రోజులు అయినాక చెప్తా అని చెప్పేసి అంటే మళ్ళీ కాల్ చేస్తే పిలిపిస్తే రావట్లేడు, తాక్కుంటా. ఎవ్వ అందరికీ తెలుసు, తెలిసిన వాళ్ళకి అందరికీ పిలిపియండి అన్న మాట్లాడదాం అని చెప్పేసి నేను అన్నా.
హ్మ్.
అతను వాళ్ళందరూ మాట్లాడతారు, తనకు తెలిసిన వాళ్ళు అన్న వాళ్ళు కూడా.
హ్మ్.
వాళ్ళందరు పోయి కూడా అతని దగ్గరనే దాక్కుంటా కూర్చున్నారు. ఇక రావట్లేడు ఇక. అతనేం చిన్న పిల్లగాడా.
సరే ఇప్పుడు ఇక ఇక్కడికొచ్చేసావు, హైదరాబాద్ సిటీకొచ్చావు.
అవును మేడం.
జాబ్ దగ్గరకొచ్చి అతను న్యూసెన్స్ చేస్తే నువ్వెందుకు ఊరుకున్నావు? నువ్వు బతకడానికి నీకైతే జాబ్ కావాలిగా?
నేను వెళ్తా అయితే త్రీ టూ డేస్ పోయినా కదా మేడం. త్రీ డేస్ రోజు వచ్చేసి మూడో రోజు బంద్ చేయించిండు.
హ్మ్.
బంద్ చేపిస్తే నేను డ్యూటీకి వెళ్తా వెళ్తా అని అంటే వద్దు అవసరం లేదు అవసరం లేదంటే నేను ఎట్లా బతకాలంటే నీళ్ళు తాగి బతకాలంట. నీ ఫ్యామిలీ నువ్వు అట్లనే నీళ్ళు దాపే బతికి పెడుతున్నావు.
సరే అన్నీ సర్దుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఉండొచ్చు కదా నువ్వు.
అట్లా తీసుకెళ్ళమంటే మరి అట్లా తీసుకెళ్ళాడు కదా.
అరే! నువ్వు పోలీస్ స్టేషన్‌కి ఎళ్ళగలుగుతావు, సఖీ కేంద్రానికెళ్తావు. అదేదో వాళ్ళ ఇంటికే ఎళ్ళొచ్చు కదా! ఎందుకు ఆ పని ఎందుకు చేయట్లేదు నువ్వు? ఆ ధైర్యం లేదు. వదిలించుకునే ధైర్యం లేదు. జాబ్ చేసే ధైర్యం లేదు. ఆ పది లక్షల చుట్టే నీ మనసంతా తిరుగుతుంది తప్ప.
అదే తప్పు అయిపోతుంది. డబ్బులు అడగడమే మెయిన్ ఆయనకి ఇట్లా అయిపోతుంది.
మరప్పుడు అది ఆపేయాలిగా నువ్వు. ఆ టాపిక్ ఆపేసి ఏం చేయాలనేది తెలుసుకోవాలి కదమ్మా!
పిల్లలు ఎక్కడున్నారు ఇప్పుడు?
మా దగ్గర, నా దగ్గరనే ఉంటారు మేడం.
ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏం కావాలి నీకు?
నాకు న్యాయం కావాలి మేడం.
ఏం న్యాయం? పది లక్షలు ఇప్పియాలా?
పది లక్షలు ఇప్పియండి అతనితోని. ఇప్పుడు నాకైతే రిలేషన్ అవసరం లేదు అతనితో. నేను పని చేసుకొని బతకగలుగుతా, నాకు ఉంది అంత శక్తి. ఎలా న్యాయం చేస్తారో మీకే తెలియాలి.
ఈ పని నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి ముందు అడిగి ఉంటే పర్ఫెక్ట్గా సరిపోయేది. వెక్స్ అయిపోయావు అతనంటే. ఏదో ఆశ చూపించాడు, ఇలా బొమ్మేసి నీకు దిమ్మ తిరిగే సినిమా చూపించేసరికి ఆహా నా జీవితం ఎంత బాగుంటుందా, ఈ అప్పులు
అలానే అయిపోయింది మేడం, మొత్తం ఇట్లా జరుగుతది అని చెప్పేసి నేను లైఫ్ లో కూడా అనుకోలేదు.
ఎందుకు అనుకోవమ్మా? ఎవరు తల్లి నువ్వు?
ఇంత
ఎవరు నువ్వు? నువ్వెవరు చెప్పు అర్థం కాల నాకు. వాళ్ళ ఆవిడ ఎప్పుడు పోతుందా అని ఎదురు చూస్తావా?
నేను అవన్నీ ఏం చూడలేదు.
ఏమన్నావు నువ్వు ఇందాక?
ఇప్పుడు
వాళ్ళ ఆవిడ క్యాన్సర్ పేషెంట్ అండి అన్నావు.
నేను
క్యాన్సర్ పేషెంట్ ఎప్పుడు పోద్ది ఇంకేముంది, నేనే సెకండ్ వైఫ్ అనుకున్నా.
వాళ్ళకి ఆవిడకి ఆపరేషన్ కే ఇచ్చాను మేడం. వాళ్ళ అల్లు నా అకౌంట్ కూడా వేసాను మేడం నేను ఫైవ్ లాక్స్.
నువ్వు ఇప్పటికీ రాంగ్ గా మాట్లాడుతున్నావు. నువ్వు ఇలా మాట్లాడితే నీకు ఎవ్వరూ న్యాయం చేయరు.
అదే మేడం.
నువ్వు ఆ డబ్బు అనేది బ్రెయిన్ లో నుంచి తీసి అవతల పడి. అర్థం అవుతుంది?
అర్థమవుతుంది.
ఇప్పుడు మనం మాట్లాడే ఫర్దర్ ప్రొసీడింగ్స్ లో మీ బ్రెయిన్ లో నుంచి డబ్బు అనేది లేదు. నీకు అతను ఖర్చు పెట్టాడు, అతనికి నువ్వు ఖర్చు పెట్టావు, డిలీట్ చేయ ఆ పాయింట్. ఇప్పుడు నీకు జరిగింది ఒక స్త్రీగా అన్యాయం.
అవును మేడం.
ఇందులో నీ తప్పు ఏంటంటే ఆశ.
అవును.
భర్త లేడు, వీడు ఆల్రెడీ కేసులు వేయిస్తానన్నాడు, డబ్బులు బాగా వచ్చేస్తాయేమో, ఆస్తులో వాటాలు
కేసులు నువ్వేం వేయాల్సిన అవసరం లేదని చెప్పిన నేను. మా పిల్లలు పెద్దగా అయితే వాళ్ళే పోయి
అయినా కూడా వేసుకున్నారు కదమ్మా, మీ ఆయన ఉన్నప్పుడు వేసారుగా. మీ ఆయన
మళ్ళీ సేమ్ అదే చేస్తా అంటే నాకు అవసరం లేదని చెప్పిన నేను.
అన్నీ అయిపోయినాక అవసరం లేదంటే కుదరదు. అతను నీకు ఎడిక్ట్ అయిపోయాడు, నువ్వు ఒక బానిసవే, ఫిజికల్ గా అతనికి నువ్వు కావాలి ఎంజాయ్ చేయడానికి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.